హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel. మా ఈ జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. సో that మేము అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి.
అన్ని కూరగాయలు లేకున్నా ఎన్నో పోషకాలు ఉండే dal Kichidi ఇలా చేసుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈజీగా చేసుకోవచ్చు, తొందరగా అవుతుంది. పిల్లలకు లంచ్ బాక్స్లోకైనా తినడానికైనా సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇలా చేసుకోండి రెస్టారెంట్ స్టైల్లో, టేస్ట్ బాగుంటుంది. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇళ్ళకు రెండు కప్పుల బియ్యం పోసుకోవాలండి. రెండు కప్పుల బియ్యానికి ఒక కప్పు కందిపప్పు పోసుకోవాలండి. ఒక కప్పు పెసరపప్పు పోసుకోవాలండి. రెండు కప్పుల బియ్యానికి ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు పెసరపప్పు పోసుకున్నాం కదండి. విడిగా పెసరపప్పు బియ్యంతో కూడా చేసుకోవచ్చు, బియ్యం కందిపప్పుతో కూడా చేసుకోవచ్చు. ఇవి మంచిగా ఇవి అన్నీ కలుపుకొని మంచిగా వాటర్ పోసుకొని రెండు మూడు సార్లు నీట్గా కడుక్కొని ఇట్లా ఈ పప్పు బియ్యం మంచిగా రెండు మూడు సార్లు నీట్గా కడుక్కున్నాం కదండి. ఒక గంట రెండు గంటలు మంచిగా నానబెట్టుకోవాలి. ఒక అర్ధ గంట నాన పర్వాలేదండి, అర్ధ గంట నాన పర్వాలేదు. ఒక అర్ధ గంట గంట రెండు గంటలైనా నానబెట్టుకోవచ్చు. స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ పెట్టుకోవాలండి. తొందరగా చేసుకోవడానికి కుక్కర్లో చేసి వేస్తుండండి. కుక్కర్లో ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా నాలుగు బిర్యానీ ఆకులు వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక ఆరు యాలకులు వేసుకోవాలి. పన్నెండు లవంగాలు వేసుకోవాలి. చిన్న చిన్న ఒక మూడు దాల్చిన చెక్క ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలు ఇట్లా సన్నగా పొడుగు కట్ చేసి వేసుకోవాలండి. ఒక మీడియం సైజు రెండు ఉల్లిగడ్డ ఇట్లా సన్నగా పొడుగు కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇక మగ్గిన దాకా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిగడ్డలు మంచిగా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు ఇలా ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇది పండుగ అయిన దాకా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ మంచిగా మగ్గింది కదండి. పిల్లకు మీడియం సైజు రెండు టమాటాలు ఇట్లా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. దగ్గరికి అయిందాక మెత్తగా కావాలి. టమాటా మొత్తం మెత్తగా మగ్గాలి. టమాటా మంచిగా మగ్గింది కదండి. ఇలా టేస్ట్కు తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూను కారం వేసుకోవాలి. ఒక టీ స్పూను గరం మసాలా పొడి వేసుకోవాలండి.
ఇవన్నీ మంచిగా కలుపుకోవాలండి. ఇది మాడిపోకుండా ఒక సుక్క వాటర్ వేసుకొని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి ఒక నిమిషం పాటు. కారం ఇదంతా మాడకుండా. ఇప్పుడు ఈ మసాలాన్నీ ఒక్క నిమిషం మంచిగా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు ఇందాక మనం నానబెట్టుకున్నాం కదా పప్పు బియ్యం, ఈ వాటర్ అన్నీ వంపుకొని ఇల్లు వేసుకోవాలి. పప్పు అన్నీ అంతే వేసుకోవాలండి. ఇలా ఈ నానబెట్టిన పప్పు బియ్యం అంతా వేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యం అంతా వేసినాం కదండి పప్పు బియ్యం, ఇదంతా కలిసినాక బాగా కలుపుకోవాలి. మంచిగా బియ్యం అన్నీ వేసి కలుపుకున్నాం కదండి. రెండు కప్పుల బియ్యం, ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు పెసరపప్పు, అంటే నాలుగు కప్పులు తీసుకున్నాం కదండి. ఒక కప్పుకు మూడు చొప్పున పన్నెండు కప్పుల వాటర్ పోసుకోవాలి. పన్నెండు కప్పులు వాటర్ పోసుకున్నాం కదండి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని అంతా కలిసిందాక కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకున్నాం కదండి. మంట మీడియం సైజు పెట్టుకొని రెండు విజిల్స్ రానివ్వాలండి. కుక్కర్ రెండు విజిల్స్ వచ్చిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసి విజిల్ అంతా పోవాలండి. పోయినాక మూత తీసి చూసుకోవాలి. కుక్కర్ మంచిగా విజిల్ అంతా పోయిందండి. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలి. ఇప్పుడు మంచిగా ఉడికింది కదండి. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. రెడీ కావడానికి ఇలా మరో నాలుగు కప్పుల వాటరు మంచిగా వేడి చేసి పోసుకోవాలండి. వేడి పోసుకుంటేనే ఖరాబు కాకుండా ఉంటుంది, మెత్తబడకుండా ఉంటుందండి. మంచిగా నాలుగు కప్పుల వాటర్ వేడి చేసి ఇలా పోసుకొని మొత్తం కలిసిందాక కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా మంచిగా వాటర్ పోసి కలుపుకున్నాం కదండి. వేడి నీళ్ళు పోసి మంచిగా కలుపుకున్నాం కదా. ఇలా ఒక టేబుల్ స్పూను కస్తూరి మెంతి వేసుకోవాలండి. కస్తూరి మెంతి వేసుకుంటే మంచిగా రెస్టారెంట్ స్టైల్లో సూపర్ టేస్ట్ ఉంటుందండి. అట్లనే ఇలా కడిగి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా పొడి వేసుకోవాలి. అప్పుడు వేసుకోకుండా ఇప్పుడు తప్పకుండా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఇదంతా బాగా కలపాలండి కలిసిందాక.
మళ్ళీ స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇదంతా మంచిగా వేడయ్యి ఉడుకుతున్న దానికి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ dal Kichidi మంచిగా ఉడుకుతుంది కదండి, ఇక ఉడుకుతుంది కదా, ఇక మంచిగా ఉడికిందండి. ఇప్పుడు ఇది పక్కకు తీసుకోవాలండి. ఇది ఇప్పుడు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వాళ్ళకి పోపు రెడీ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ఇళ్ళకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నాం కదండి, ఇది మంచిగా వేడయింది. ఇళ్ళకు ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక పన్నెండు ఎల్లిపాయలు ఇట్లా పొట్టు తీసి కట్ చేసుకొని వేసుకోవాలండి ముక్కలు. ఎల్లిపాయలు కొద్దిగా మంచిగా టేస్ట్గా పండుగ మగ్గాలండి, పండుగ మగ్గాలి ఎల్లిపాయలు. ఇప్పుడు ఇలా ఒక ఆరు ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఒక టీ స్పూను కారం వేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూను ఇంగు వేసుకోవాలండి. ఇదంతా మంచిగా కలుపుకోవాలండి. పోపు మంచిగా పండుగ కావాలి. పోపు ఇప్పుడు పండుగ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసి dal కిచిడిలో కలుపుకోవాలండి. వెంటనే మూత పెట్టుకోవాలండి. ఇదంతా మంచిగా దానికి పట్టడానికి పోపు అంతా ఒక ఒక నిమిషం రెండు నిమిషాలు ఇట్లా మూత పెట్టుకొని అట్నే ఉండనివ్వాలి. రెండు నిమిషాలు మంచిగా మూత పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలి. ఇప్పుడంతా మంచిగా కలుపుకోవాలి. మంచిగా కూరగాయలు లేకుండా మంచి పోషకాలు ఉండే dal Kichidi రెడీ అయిందండి. రెస్టారెంట్ స్టైల్లో ఇట్నే చేసుకోండి మీరు కూడా. పిల్లలకు లంచ్ బాక్సులనైనా తినాలనిపించినప్పుడైనా ఇలా చేసుకోండి. మీరు కూడా కూరగాయలు ఏమి వేయకుండా సింపుల్గా ఎన్నో పోషకాలు ఉండే dal Kichidi రెస్టారెంట్ స్టైల్లో ఇలా చేసుకోండి. టేస్ట్ బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్లో కూడా పెట్టవచ్చు. మనమైనా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకోవచ్చు. ఎప్పుడైనా చేసుకొని తినొచ్చు. ఆరోగ్యానికి కూడా మంచిదండి ఇట్లా చేసుకొని తింటే. ఇలాంటి వెరైటీస్ ఎన్నో చేసి మా ఛానల్ అప్లోడ్ చేసినండి, చూసి అవి కూడా చేసుకోండి. టేస్ట్ బాగున్నాయి, బాగా కుదిరినాయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి Jyothi Inti Vanta YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. కామెంట్ చేయడం మర్చిపోకండి.